డిజైన్ అంటే చాలా సూపర్ అండి. చూడండి ఎంత బాగుందో అసలు. మీకు ఆల్మోస్ట్ క్లాత్ చూస్తే ఏర్పడుతూ ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ ఉన్నాయి. ఒకటి రాణి పింక్ ఉంది, ఇంకోటి ఎల్లో కలర్ ఉంది, ఇంకోటి మెజెంతా కలర్ ఉంది, ఇంకోటి రెడ్ కలర్ కూడా ఉంది. హలో అందరికీ, welcome to Varada fashion. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి డైలీ బ్యూటిఫుల్ అయిన కలెక్షన్తో మీ ముందుకు వస్తున్నాను. ఈరోజు కూడా మరి మన వరడా ఫ్యాషన్లో మంచి కాటన్ శారీస్ తీసుకొచ్చానండి. నేను వేర్ చేసిన శారీ చూడండి, మనకి కాటన్ క్లాత్లో వస్తుంది. శారీ చూసుకుంటే చాలా బాగుందండి. క్లాత్ విషయానికి వస్తే అయితే మనకి ప్యూర్ కాటన్ అయితే కాదు, బట్ కాటన్లా కనిపిస్తుంది. మనకి ఇప్పుడు వచ్చే సమ్మర్ కోసం అయితే చాలా బాగా కనిపిస్తుంది వేర్ చేస్తే. చూడండి, కలర్ ఆప్షన్ అయినా డిజైన్ ఆప్షన్ అయినా కాటన్లా ఉండి మనకి మళ్ళీ ఇందులో చూడండి సన్న డిజైన్ వచ్చి చిన్న చిన్న మిర్రర్స్ వచ్చాయి. ఎంత నీట్గా కనిపిస్తుంది అసలు. ఇది కట్టుకున్నా కూడా మనం వేర్ చేసినా కూడా చాలా బాగా కనిపిస్తుంది. ఇందులో వచ్చేసి కలర్లు కూడా ఉన్నాయి. ఇందులో కలర్లు కూడా చూపిస్తాం. వైటు, రెడ్ అన్ని కలర్లు వచ్చాయండి. అసలు ఫ్యాబ్రిక్ ఇలాంటిది అయితే చూడడం నేనైతే ఫస్ట్ టైం. ఎందుకంటే కాటన్లో ఇంత సింపుల్ డిజైన్ అంటే చాలా సూపర్ అండి. చూడండి ఎంత బాగుందో అసలు. మీకు ఆల్మోస్ట్ క్లాత్ చూస్తే ఏర్పడుతున్నట్టుంది. చూశారు కదా, చాలా బాగుంది. డిజైన్ కూడా చూసుకుంటే మనకి మంచి డిజైన్ వచ్చింది. దీని మీద మిర్రర్స్ చూడండి ఎంత బాగున్నాయి, అసలు కనిపించి కనిపించినట్టు ఉన్నాయి. మళ్ళీ ఎంత వెయిట్లెస్గా ఉందంటే వేర్ చేస్తే మాత్రం చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతారు. జరీ కూడా వచ్చింది చూడండి, జరీ వచ్చింది మనకి. బ్యాక్ సైడ్ ఎంత నీట్గా ఉంది అసలు. జరీ కూడా వేర్ చేస్తే చూడండి మనకి ఇట్లా ఉబ్బినట్టు అస్సలే ఉండదండి అట్లా. ఓవరాల్ శారీ చూసుకుంటే శారీ మీద మంచి చిన్న చిన్న బుట్టీస్ వచ్చినాయి. గ్యాప్ బార్డర్ లెక్క మనకి చిన్న బార్డర్ వచ్చింది. దీంట్లో బ్లౌజు చూడండి, బ్లౌజ్ ఇట్లా వచ్చింది మనకి. వన్ వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా మంచి గ్రీన్ కలర్లో మెరూన్ కలర్లో వచ్చింది. ఇందులో వచ్చేసి ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ ఉన్నాయి. ఒకటి రాణి పింక్ ఉంది, ఇంకోటి ఎల్లో కలర్ ఉంది, ఇంకోటి మెజెంతా కలర్ ఉంది, ఇంకోటి రెడ్ కలర్ కూడా ఉంది. ఇందులో వచ్చి ఇంకో డిజైన్ చూపిస్తున్నా. ఇప్పుడు మనకు వచ్చేది సమ్మర్ కాబట్టి సమ్మర్ కోసం అయితే ఎంత వెయిట్లెస్ కట్టుకుంటే అంత బాగుంటుందండి. చూడండి, ఇది కూడా మనకి రీజనబుల్ ప్రైస్లో మన వరడా ఫ్యాషన్లో ఏది తీసుకున్నా కూడా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది కదా. సో అందుకనే ఇప్పుడు వచ్చే సమ్మర్ కోసం తక్కువ బడ్జెట్లో శారీస్ మనం వేర్ చేసినా కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. చూడండి, కలంకారీ డిజైన్ వచ్చింది. లాస్ట్ టైం ఇందులో బ్లాక్ కలర్ తెచ్చాం, ఓన్లీ బ్లాకే. ఇప్పుడు ఏంటంటే కలర్స్ అడిగారు, సో దానివల్ల కలర్స్ తీసుకొచ్చాము. మనకి బార్డర్ చూసుకుంటే ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది. బాడీ మొత్తం మాత్రం చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి. చూస్తారు ఎంత చక్కగా ఉందో కలరు. ఇందులో అన్ని కలర్లు డార్క్ కలర్లే. బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చారండి బ్లౌజ్. ఎందుకో అసలు ఈ కలర్లో ఎన్ని ఉన్నా కూడా ఇంకా ఇంకా తీసుకోబుద్ది. ఇందులో వచ్చేసి నేవీ బ్లూ ఒకటి, మనకి కాఫీ కలర్ ఒకటి, మెరూన్ కలర్ ఒకటి, ఇంకోటి రాణి పింక్ కలర్ వచ్చింది, ఇంకోటి వచ్చేసి గ్రీన్ కలర్ వచ్చింది, బాటిల్ గ్రీన్ కలర్. ఇందులో చూసుకుంటే చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి. ప్రజెంట్ ఇప్పుడు ఇవే చూపించాను, మళ్ళీ ఇంకా చాలా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. డైలీ చూపించాలి కదా. సో ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ మీరు మిస్ చేసుకోవద్దని నేను అనుకుంటున్నాను కాబట్టి మరి ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు, ఆఫ్లైన్లో పర్చేజ్ చేయొచ్చు, ఆన్లైన్లో పర్చేజ్ చేయొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, రెడీగా ఉండండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే.